టార్గెట్ ఇరాన్, భారత్పై భారీ ఎఫెక్ట్. 75% సుంకాలతో భారీ ఎఫెక్ట్ పడనున్న భారత్ వ్యాపార రంగం. రష్యాతో వ్యాపారం కారణంగా ఇప్పటికీ భారత్ 50% సుంకాలను ఎదుర్కొంటుంది. అమెరికా మన దేశంపై మామూలుగానే 25% సుంకాలను విధించింది. దానికి తోడు రష్యా దగ్గర చమురు కొంటున్న కారణంతో మరొక 25 శాతాన్ని ఎక్కువ వసూలు చేస్తున్నారు అమెరికన్ ట్రంప్. ఇప్పుడు తాజాగా ఇరాన్తో వ్యాపారం చేస్తున్న దేశాలపై 25% టారిఫ్ విధిస్తున్నట్లు ట్రంప్ ప్రకటన చేశారు. దీంతో ఇరాన్ ప్రధాన వాణిజ్య భాగస్వామి దేశాల్లో భారత్ కూడా ఒకటి. దీనికి భారత్ కూడా బలి అవనుందనేసి సమాచారం. ఎందుకంటే భారత్ ఇదివరకే 25% అమెరికన్ ట్యాక్స్ వేస్తుంది. రష్యాతో చమురు కొంటున్న కారణంగా అదనంగా 25% విధించింది. ఇప్పుడు ఇరాన్తో వ్యాపారం చేస్తున్నందుకు మరొక 25%, అంటే మొత్తంగా 75 శాతాన్ని సుంకాలు వసూలు చేస్తుంది అమెరికాలోకి వస్తువులను ఎగుమతి చేయాలంటే. సో దీనికి భారత వ్యాపార రంగంపై ఇది తీవ్రంగా ప్రభావం చూపే అవకాశం స్పష్టంగా కనబడుతుంది. అలాగే ఇరాన్ భారత్ మధ్య వాణిజ్యం చాలా స్ట్రాంగ్గా నడుస్తుంది. భారత్కు ఇరాన్ కూడా నమ్మకమైన భాగస్వామిగా కొన్ని సంవత్సరాలుగా భారత్ ఇరాన్ మధ్య దృఢమైన బంధం కలిగి ఉంది. గత ఏడాది గణాంకాల ప్రకారం మన దేశం ఇరాన్కు 1.24 బిలియన్ డాలర్ల వస్తువులను ఎగుమతి చేసింది. అక్కడి నుంచి దాదాపు 0.4 బిలియన్ డాలర్ల వస్తువులను భారత్ దిగుమతి చేసుకుంది. అంటే దాదాపు ఇరు దేశాల మధ్య వ్యాపారం విలువ 1.68 బిలియన్ డాలర్ల వ్యాపారం జరిగింది. అంటే ఇండియన్ కరెన్సీలో దాదాపు 15,000 కోట్ల పైమాటే ఉంటుంది. భారత్ నుంచి ప్రధానంగా బియ్యం, తేయాకు, చక్కెర, ఫార్మా, రసాయనం, ఆర్గానిక్ రసాయనం వంటివి ఇరాక్కు ఎగుమతి అవుతున్నాయి. వీటిలో అత్యధికంగా సేంద్రియ రసాయనాల ఎరువులు ఇరాన్కు ఎగుమతి అవుతుంటాయి. సేంద్రియ ఎగుమతుల విలువనే 5.98 మిలియన్ డాలర్లుగా ఉంది. ఇక టెహరాన్ నుంచి మనం దిగుమతి చేసుకుంటున్న పెట్రో ఉత్పత్తులు, ప్లాస్టిక్, పండ్లు, నట్స్ వంటివి దిగుమతి చేసుకుంటున్నాం. మన దేశానికి వచ్చే నట్స్ చాలా మటుకు ఇరాన్ నుంచే వస్తాయి. దీని విలువ 311 బిలియన్ డాలర్లుగా ఉంటుందని నిపుణులు చెప్తున్నారు. అయితే ట్రంప్ నిర్ణయంపై భారత్కు భారీ ఎఫెక్ట్ పడనుందనేసి భారత్ ట్రేడ్ యూనియన్స్ చెప్తున్నారు. ఇప్పుడు తాజాగా ఇరాన్పై వ్యాపారం చేస్తే 25% సుంకాలు చెల్లించాల్సిందే అంటూ ట్రంప్ ప్రకటన చేశారు. దీంతో మన దేశంపై భారీగా ఎఫెక్ట్ చూపించనుందని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. ఇది వాణిజ్య పరంగానే కాకుండా భారత్ వ్యూహాత్మక ప్రయోజనాలపైన ప్రతికూల ప్రభావం పడుతుంది అనేసి నిపుణులు చెప్తున్నారు. భారతీయ ప్రాంతీయ అనుసంధాన ప్రణాళిక సరఫరా గొలుసుకు ఇరాన్తో కలిసి చేపడుతున్న చాబహార్ పోర్టు ప్రాజెక్టు, దీనిపై చాబహార్ పోర్టు అత్యంత కీలకం. ఇప్పుడు ప్రధానంగా ఇప్పుడు ట్రంప్ విధించిన సుంకాల కారణంగా ఈ ప్రాజెక్టు సందిగ్ధంలో పడింది. అసలు మొత్తం అన్ని లెక్కలు వేసుకుంటే భారత్ ఈ 75% సుంకాలను కట్టవలసి వస్తుందని తెలుస్తుంది. ఇది మన దేశంలోని పలు రంగాలపై తీవ్ర ప్రభావం చూపిస్తాయి. అంతేకాకుండా గత కొన్ని నెలలుగా ఇండియా అమెరికా మధ్య వాణిజ్య చర్చలపైన కూడా ఈ సుంకాల ప్రభావం భారీగా పడనుంది. వాణిజ్య ఒప్పందాలు క్యాన్సిల్ అయ్యే ప్రమాదం కూడా ఉంది. అయితే ట్రంప్ టారిఫ్లపై అమెరికా సుప్రీంకోర్టు రేపు తీర్పు వెలువరించనుంది. దాని తర్వాతనే వాటికి చట్టబద్ధత వస్తుంది. లేదు, ఒకవేళ కోర్టు తీర్పు ట్రంప్కు వ్యతిరేకంగా కనుక వస్తే అమెరికన్ వందల బిలియన్ డాలర్లను తిరిగి చెల్లించాల్సి ఉంటుంది.